Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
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 Radha Ramana Hari Govinda Jaya Jaya.
Ramana Hari Govinda Jaya Jaya.
Govinda Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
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 Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare
Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare
Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
జయ శ్రీ శ్రీ రాధా గోవిందాష్ట సకుంద గిరిరాజ్ భగవాన్ की, Radha Madan Mohan భగవాన్ की, ప్రయాగరాజ్ కుంభమేళా की, శ్రీ కుంభయా కుంభమేళా మహా మహా మహోత్సవ్ की, శ్రీ ప్రయాగ మాధవ్ భగవాన్ की, శ్రీ అష్టాదశ శక్తిపీఠం की, శ్రీ వీర హనుమాన్ బజరంగ్ బలి की, అయోధ్యా ధామ్ की, శ్రీ వారణాసి ధామ్ की, త్రివేణి సంగం की, శ్రీ గంగా యమునా సరస్వతి మాయి की.
జై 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 జై.
గోవిందా.
గోవింద.
ప్రియా హిందూ బంధువులారా, ఇది ప్రభాత వేళ, సుప్రభాత వేళ. ఈ సమయంలో నేను మౌనంలో ఉంటా, కానీ ఈ సంతోషం మీతో పంచుకోవడానికి నా మౌనాన్ని పెడుతున్నా. కుంభమేళాలో ఒక క్యాంపులో, ఒక టెంట్లో ఉన్నాం. చక్కగా అందరూ మంచి చలేసేస్తుంది, అందరూ గురకపెట్టి నిద్రపోయే టైం ఇది. పొద్దున్న ఎప్పుడో కానీ లేవరు. కానీ మనకి ఎప్పుడు చలేసినా ఈ పడుకోవడం, లేకపోతే ఆకలేస్తే తినేసేయడం, ఇంకా ఏదన్నా కోరికలు వస్తే తీర్చేసుకోవడం, ఇలాంటి ఇలాంటి స్థితి. ఆహార నిద్ర భయమైదునాంచ, ఇక నిద్రపోవడము, తినడము, కోరికలు తీర్చుకోవడం, రక్షించుకోవడానికి ప్రయత్నించడం, ఇవన్నీ ప్రతి జంతువు, పక్షి, ప్రతి కీటకం చేస్తుంది. మనం చెయ్యవలసింది ఏమిటి? కలవు తద్ హరికీర్తన. కాబట్టి ప్రభాత వేళ మనం భగవంతుడి యొక్క కీర్తన చేయాలి. అయితే పూర్వం అంటే కొన్ని ఒక వంద సంవత్సరాలకు ముందు, ఒక యాభై సంవత్సరాలకు ముందు పొద్దున్నే, యాభై సంవత్సరాలు కూడా ఎందుకు మాకు తెలియదు ఏంటి, మా బాల్యంలో గట్టిగా అంటే ఇరవై ఏళ్ళ క్రితం కూడా ఇలా పొద్దున్నే భజన చేస్తూ చాలా ఊళ్ళల్లో ఇది ఉండేది. ఊళ్ళల్లో వాళ్ళు చేసేవాళ్ళు నగర సంకీర్తన దీని పేరు.
నగర
ఇలా నగర సంకీర్తన చేయడాన్ని ఆరు వందల సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభు ఇన్వెంట్ చేశారు. ఓ మంచి బెంగాలీ కీర్తన ఉంటుంది. ఉద్దిలో ఆరుణ పురా బాబాగే ద్విజామణి గోర ఆమని జాగే బకత సామూహ లోయ సాతే బోలే నగార బ్రాజే.
తాతాయ్ తాతాయ్ బాజన కోల్ అంటూ. సో పొద్దున్న వేళయింది, సూర్యుడు వచ్చేస్తున్నాడు అరుణోదయంలో. చైతన్య మహాప్రభు తన భక్త బృందాన్ని తీసుకుని, కరతాళాలు తీసుకుని, మృదంగం తీసుకుని అందరినీ లేవండి లేవండి హరినామాన్ని పలకండి అంటూ నిద్రలేపుతున్నారంటూ దీని భావం అన్నమాట. సో ఈ ప్రభాత వేళ లేవడం వలన శారీరక ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటుంది, ఆధ్యాత్మికంగా కూడా బాగుంటాం. అందుకనే దీన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటాం, నాలుగున్నర నుంచి ఆరు వరకు. మామూలుగా అయితే మంగళహారతికి వెళ్తాము, ఆ హారతి చూసుకున్నాక జపం చేస్తాము. ఈ morning four thirty to six మనం కానీ ఒక మంచి సాధన, అది భాగవతం చదవడమో, జపం చేయడమో, భజన చేయడం, లేదు రామకోటి రాయడం, ఈ నాలుగిట్లో ఏదైనా సరే ఈ గంటన్నర సేపు మనం ఒక నియమంగా చేయగలిగితే, ఒక పన్నెండేళ్ళు కానీ అలా చేయగలిగామా అసలు లైఫ్లో ఏమంటే అది జరుగుతుంది. ఈ ప్రయత్నం చేయండి. తినడం, నిద్రపోవడం కొన్ని కోట్ల సంవత్సరాలుగా, కొన్ని కోట్ల జన్మలుగా మనం చేస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ నిద్ర నుంచి మేలుకొని జీవు జాగో జీవు జాగో గౌరాచంద్ర బోలే కొత్త నిద్ర మాయా జాలే పిసచీర కోలే జీవు జాగో జీవు జాగో. ఇది కూడా బెంగాలీ కీర్తన. ఓ జీవులారా మేలుకోండి మేలుకోండి, చైతన్య మహాప్రభు పిలుస్తున్నారు, మేలుకోండి మేలుకోండి. ఎంతకాలం మాయ అనే పిశాచి ఒడిలో నిద్రపోతారు అంటున్నారు. మాయ అంటే ఏం లేదు, ఈ శరీరం నేను అనుకోవడం, కనబడేదంతా నాదనుకోవడం, ఇదే ఇదే పెద్ద మాయ. కాబట్టి దీని నుంచి బయటపడాలంటే హరినామ సంకీర్తన ఒక్కటే మార్గము. మనం దైనందిన జీవితంలో నియమంతో కూడి జీవించాలి. మాంసము, మద్యము, వ్యభిచారము, జోదము, ఇలాంటి ఎటువంటి చెడు లక్షణాలు లేకుండా. మాకైతే ఇంకా చాలా నియమాలు ఉన్నాయి. కాఫీ, టీ, ఉల్లిపాయ, వెల్లిపాయ, ఒక్కబడి ముక్కుబడి ఇలాంటివి కూడా విడిచిపెట్టి ఏకాదశి ఉపవాసము, అలాగే మహాత్ములు పుట్టినప్పుడు, మహాత్ములు వైకుంఠ ప్రాప్తి చెందినప్పుడు అలాంటి సమయంలో ఉపవాసం చేయడం, ఇలా శరీరాన్ని మనం పోషించుకోవడమే తప్ప ప్రేమించకూడదు. శరీరాన్ని పోషించుకోవాలి, ఎందుకంటే ఇది ఇది ఒక మంచి గొప్ప కార్యం చేయడం కోసం నిర్దేశించబడింది. ఏమిటది? మనం ఈ శరీరం కాదు అని తెలుసుకోవడానికి ఇవ్వబడింది ఈ శరీరం. కుక్కకి అది సాధ్యం కాదు, పిల్లికి అది సాధ్యం కాదు. కాబట్టి ఆ ప్రయత్నం చేద్దాం. భగవద్గీత చదువుదాం, భాగవతం విందాం, రామాయణం చదువుదాం, పిల్లలకు చెబుదాం. వచ్చే తరాన్ని చెడిపోకుండా ధర్మం నుంచి విడిపోకుండా కాపాడుకుందాం. గుంట నక్కల్లాగా శవాలను పీకుతునేటువంటి రాబందుల్లాగా రెండు పాషండ మతాలు ఎప్పుడూ వేచి చూస్తూ ఉన్నాయి, ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉన్నాయి మన ధర్మాన్ని నాశనం చేయడానికి. అసలు ఈ కుంభమేళాలో ఒక పెద్ద ఆనందం ఏంటంటే అసలు ఎక్కడ ఎక్కడ ఆ జాడ లేనటువంటి సంపూర్ణ పవిత్రమైన పరమ పవిత్రమైనటువంటి హిందూ ఉత్సవ వేదిక ఇది. కాబట్టి ఇలాంటి ఉత్సవాలు మనం ఇంకా ఇంకా బాగా జరుపుకోవాలి. అమెరికాలో ప్రపంచంలోనే అతిపెద్ద హోలీ పండుగ జరుగుతుంది. ఎవరు చేస్తున్నారు? మానవాళ్ళే. సో కాబట్టి మనం ప్రపంచాన్ని ఆనందాన్ని ఇద్దాం, ఆరోగ్యాన్ని ఇద్దాం, సంతోషాన్ని ఇద్దాం, ఆధ్యాత్మికమైనటువంటి మార్గాన్ని చూపించి అందరినీ కూడా అలరాద్దాం. సో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రోజు ఈ మంత్రాన్ని ఒక్క పది నిమిషాలు జపం చేయండి. అది ఉదయం ఆరు లోపులో చేశారా దాని స్థితే వేరు. జై శ్రీ కుంభమేళాకి, ప్రయాగరాజ్కి, ప్రయాగ మాధవ్కి, శ్రీ మాతా అష్టాదశ శక్తిపీఠంకి, శ్రీ శ్రీ త్రివేణి సంగంకి, భారత్ మాతాకి జై హింద్.
జై. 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 జై.